హాయ్ అండి అందరికీ, welcome to my channel Ashusagar vlogs. ఏంటి అక్క గరిటెలు పట్టుకొని హాయ్ చెప్తున్నావు అనుకుంటున్నదా? Good afternoon my YouTube family, Twinkling Tuesday, have a nice day to all. Tuesday కదా, ఇవాళ కంపల్సరీగా మా ఇంట్లో స్పెషల్ ఉంటుంది. అదేంటో చూపిస్తాం మీకు ఇప్పుడు. వైట్ రైస్, అప్పడాలు, బ్యాట్స్,
ఏడ కనబడుతుంది?
పప్పుచారు, నెక్స్ట్ బెండకాయ ఫ్రై, నెక్స్ట్ గోంగూర పచ్చడి. పప్పు, రైస్, బెండకాయ ఫ్రై, గోంగూర చట్నీ, అప్పడం. టేస్ట్ చేసి చూపిస్తాం మీకు. చాలా సూపర్ ఉంది టేస్ట్. మీకు ఈ రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ కూర నచ్చిందో, మీకు నచ్చిన కూరలు రెసిపీస్ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.